జమిలి ఎన్నికలు. వన్ నేషన్ వన్ ఎలక్షన్కు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షతన జరిగిన కేంద్ర మంత్రివర్గ భేటీలో ఈ నిర్ణయం తీసుకున్నారు. ప్రస్తుతం కొనసాగుతున్న శీతాకాలం పార్లమెంట్ సమావేశాల్లోనే జమిలి ఎన్నికల ముసాయిదా బిల్లును ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఒకేసారి లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించాలని బీజేపీ భావిస్తుంది. వేర్వేరుగా ఎన్నికలు నిర్వహించడంతో దేశ ప్రగతికి ఆటంకం కలుగుతుందని ఆ పార్టీ మొదటి నుంచి వాదిస్తుంది. టైంతో పాటు డబ్బులు కూడా ఆదా అవుతాయని చెప్తుంది. రెండు వేల ఇరవై ఏడు నాటికి మొత్తం ప్రక్రియ పూర్తి చేసి తొలి దశలో లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించే దిశగా కేంద్రం అడుగులు వేస్తోంది. అవి పూర్తయిన వంద రోజుల్లోపు స్థానిక సంస్థలకు ఎన్నికలు జరుగుతాయి. అయితే one nation one election కోసం రాజ్యాంగంలోని కనీసం ఆరు ఆర్టికల్స్ని సవరించాల్సి ఉంటుంది. కానీ పార్లమెంట్లో రాజ్యాంగ సవరణలకు ఎన్డీఏ కూటమికి అవసరమైన సంఖ్యాబలం లేదు. అయినా ఈ బిల్లు ఆమోదించుకునేందుకు కూటమి పార్టీలు గట్టి ప్రయత్నాలు చేస్తున్నాయి. One nation one election bill Lok Sabha ముందుకు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో రాబోయే తేదీల్లో తప్పనిసరిగా సభకు అటెండ్ కావాలని తమ ఎంపీలకు బీజేపీ, కాంగ్రెస్ విప్ జారీ చేశాయి. అదేవిధంగా రాష్ట్రాల వారీగా లోక్సభ సీట్ల కేటాయింపు, జనగణన తర్వాత రాష్ట్రాల్లో నియోజకవర్గాల విభజనకు సంబంధించిన ఆర్టికల్ ఎయిటీ టూ సవరణ బిల్లుకు కూడా తాజాగా కేబినెట్ ఆమోదం తెలిపింది. అయితే దీనికోసం యాభై శాతం రాష్ట్రాల ఆమోదం అవసరం ఉండదని సంబంధిత అధికారులు తెలిపారు. ఇక జమిలీ ఎన్నికల ప్రతిపాదనలకు ముప్పైకి పైగా పార్టీలు సమర్థించగా కాంగ్రెస్తో సహా పదిహేను పార్టీలు వ్యతిరేకిస్తున్నాయి. లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి నిర్వహించడం సాధ్యమయ్యే పని కాదని కాంగ్రెస్ వాదిస్తుంది. ఎన్నికల సమగ్రతను దెబ్బతీసేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నిస్తుందని కాంగ్రెస్ మండిపడింది. ప్రజాస్వామ్య వ్యవస్థపై ప్రతిపక్షాలు లేవనెత్తుతున్న అంశాలను దారి మళ్లించేందుకు కేంద్రం తీసుకొచ్చిన కొత్త ఎత్తుగడ అని విమర్శించింది. లోక్సభలో బిల్లు ప్రవేశపెట్టాక తమ అభిప్రాయం వెల్లడిస్తామని తెలిపింది. ఉభయ సభల్లో విస్తృత చర్చ జరగాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడింది. తమ అవసరాలను బట్టి ప్రధాని మోడీ వ్యవహరిస్తారని విమర్శించింది. జమిలీకి అనుకూలమైనప్పుడు హర్యానా, మహారాష్ట్ర, గుజరాత్లలో ఎందుకు విడివిడిగా నిర్వహించారని ప్రశ్నించింది. ఐదు దశల్లో కాకుండా ఒకే దశలో ఎన్నికలు నిర్వహిస్తే అయిపోయేది కదా అని నిలదీసింది. ఎన్నికలను తమకు అనుకూలంగా మార్చుకునేందుకు మోడీ ప్రయత్నిస్తారని విమర్శించింది. జమిలీ ఎన్నికలపై భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతోన్న వేళ దీనిపై ఏకాభిప్రాయం సాధించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నిస్తుంది.
సంప్రదింపుల కోసం జాయింట్ పార్లమెంటరీ కమిటీ జేపీసీకి ఈ బిల్లును సిఫారసు చేయాలనే ఆలోచనలో కేంద్రం ఉన్నట్లు సమాచారం. దీని ద్వారా వివిధ రాష్ట్రాల అసెంబ్లీ స్పీకర్లతోనూ సంప్రదింపులు జరిపేందుకు ప్రభుత్వం యోచిస్తున్నట్టు తెలుస్తోంది. దీంతో పాటు వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు, అన్ని భాగస్వామ్య పక్షాలకు అవకాశం కల్పించనున్నట్టు సంబంధిత వర్గాలు వెల్లడించాయి.